ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇక సరిగ్గా ఒకే ఒక్క గంటలో నువ్వు కలలో కూడా ఊహించని మార్పు సంభవిస్తుంది. నమ్మి ఇప్పుడే ఈ క్షణమే విను బిడ్డా. అస్సలు ఇది వదులుకోవద్దమ్మా, మిస్ చేసుకోకు తల్లి. వదులుకుంటే మళ్ళీ మళ్ళీ రాదు కదా. చెప్పాను కదా, అవకాశం అనేది ఒక్కసారే వస్తుంది, పోతే రావడం చాలా కష్టం. కాబట్టి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. నేను చెప్పినట్లుగానే ఒక్క గంటలో నువ్వు కలలో కూడా ఊహించని మార్పు అయితే తప్పకుండా వస్తుంది, వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. అసలు బాబాగారు ఏం చెప్పబోతున్నారు? బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో స్వయంగా ఇవన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, నీ Sai తండ్రి చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. సరిగ్గా ఇక ఒకే ఒక్క గంటలో అసలు నువ్వు ఊహించని మార్పు సంభవిస్తుంది. ఇది చూశావంటే బాబా అసలు ఇది నా కళ్ళ ముందు జరిగిందా, ఇది నిజమేనా, లేక నా భ్రమ, లేదా నా కల, ఏంటి బాబా ఇదంతా అని నువ్వే ఆశ్చర్యపోతావు. అంతలా నీ జీవితంలో ఒక మార్పు రాబోతుంది బిడ్డా. కేవలం అది నీ Sai ఆశీర్వాదంతోనే జరుగుతుంది అని అస్సలు మర్చిపోవద్దమ్మా. నీ Sai ఆశీర్వాదం ఉంటే చాలు, నీకు నీ జీవితమే మారిపోతుంది అని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో నీ Sai ఉన్నంత వరకు నీకు ఎలాంటి అడ్డు ఆటంకాలు ఏవీ కూడా ఉండవు తల్లి. ఇక భయపడకు, బాధపడకు. నీ బాబా ఎల్లవేళలా నీతో ఉంటూ నీకు కావలసినవన్నీ కూడా నేను చేసి పెడుతూ ఉంటాను. నిన్ను నా కంటి పాపలా జాగ్రత్తగా కాపాడుకుంటాను. నువ్వు కోరుకున్న కోరికలన్నీ తీర్చడం నీ తండ్రిగా నా బాధ్యతే కదా. ఇదిగో ఇప్పుడు నీ మనసులో నువ్వు ఏదైతే ఆశగా జరగాలి, నాకు అది కావాలి అని నువ్వు పదే పదే అనుకుంటూ నన్ను అడుగుతూ ఉన్నావో బిడ్డా, అది సరిగ్గా అలానే జరిపిస్తాను. అవునమ్మా, సరిగ్గా ఒకటి అంటే ఒక్క గంటలోనే నువ్వు ఆశ్చర్యపోయేంత మార్పు అనేది నీ మనసులో వస్తుంది. ఇక నువ్వు ఆనందపడతావు కూడా. కాబట్టి శ్రద్ధగా, మనస్ఫూర్తిగా, ప్రశాంతంగా కూర్చొని నీ బాబా చెప్పేది విను. నిన్ను ధైర్యంగా ఉంచడానికి నీకు ఏం చేయాలి, నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి అన్న విషయాలన్నీ కూడా నీకు చెబుతాను బిడ్డ. వింటావు కదా?
ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు నాపై నమ్మకంతో ఉంటే నీ పూర్తి జీవితాన్ని నేను బంగారుమయం చేస్తాను. అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. నేను నిన్ను నా బిడ్డగా స్వీకరించినప్పుడు ఒక తండ్రి నీకు ఏదైతే చేస్తాడో అది నీకు నేను ఖచ్చితంగా చేస్తాను. నువ్వు కలలో కూడా ఊహించని అద్భుతాలు నీకు జరిపిస్తాను. చూడు బిడ్డా, నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సరే నీకు సాయం చేయడానికి ఎవ్వరూ లేరని అస్సలు దిగులు పడకు. ఎందుకు చెప్పు దిగులు? నీకు తోడుగా నేనున్నాను. కొన్ని కొన్ని నిజాలు, కొంతమంది నిజస్వరూపాలు నీకు తెలియాలని నీ నీడలానే నీ వెంటే నేను తిరుగుతున్నాను. అసలు చెప్పాలంటే కొంతమంది నిజస్వరూపాలు బయట పెట్టింది కూడా నేనే తల్లి. ఎందుకంటే నా బిడ్డ అమాయకురాలు. అంత అమాయకంగా ఉన్నావు కాబట్టే నిన్ను అందరూ మోసం చేస్తున్నారు. అందుకే నీ కళ్ళతో నువ్వు చూసి నమ్మాలనే కొంతమంది నిజస్వరూపాన్ని నేను బయట పెడుతున్నాను. కొన్ని నిజాలను ఎలాగోలా నీ చెవిన పడేలా చేస్తున్నాను. ఎందుకంటే ఇవి విన్నాక చూశాక నీకు కాస్త కంగారుగా కాస్త బాధపడినా సరే నువ్వు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ఇకనైనా జాగ్రత్త పడతావు అనే ఒక చిన్న ఆశతోనే నేను ఇలా ఇన్ని చేస్తున్నానమ్మా. అది కూడా నీ మంచి కోసమే అని గుర్తుపెట్టుకో తల్లి. నీ బాబా చేసింది నీకోసమే కదా. నీకు ఆపద వస్తుంది అని తెలియగానే నీకన్నా ముందు నేను అడుగు ముందు వేస్తాను. నీ ముందు నేను నిలబడతాను. నీకు రక్షక కవచంలా మారి నిన్ను జాగ్రత్తగా అంటిపెట్టుకుని ఉంటాను. అసలు నువ్వు చెడు మార్గంలో నడవకుండా, చెడుని మాట్లాడకుండా ఉండేలా నేను నిన్ను రక్షించుకుంటాను బిడ్డా. చిన్న పిల్లల్లాంటి మంచి మనసు నీది, మంచి మనస్తత్వం నీది. కపటం లేకుండా నువ్వు అందరితో మంచిగా ఉంటావు. అందుకే ఏది వచ్చినా సరే తట్టుకోలేక అల్లాడిపోతున్నావు. కాస్త కష్టం వచ్చినా కృంగిపోతావు, కొద్దిగా బాధ వచ్చినా అల్లాడిపోతావు, కొద్దిగా సంతోషం వచ్చినా సరే ఎగిరి గంతేసి పొంగిపోతావు. అవును కదా? అందుకే నిన్ను అందరూ కూడా ఇదే నీ బలహీనంగా తీసుకొని నిన్ను ఇంకా ఇంకా బలహీనపరుస్తున్నారు బిడ్డ. దిగులు పడకమ్మా, నీకు చెడు చేయాలని చూసేవారిని నేను అడ్డుకుంటాను. నా బిడ్డల జోలికి వస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలిసేలా చేస్తానులే. కంగారు పడకు. నీ బాబా అంటే ఏంటో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. నీ జోలికొస్తే ఏమవుతుందో కూడా వాళ్ళకి నేను చెప్తాను తల్లి. ఇంకొకసారి వాళ్ళు నీ దగ్గరికి కాదు కదా, నీ ఇంటి వైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడేలా చేస్తాను. అవునమ్మా, చాలామంది ఇప్పుడు నిన్ను తొక్కాలని, నిన్ను నాశనం చేయాలని, కృంగదీయాలని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఎంత దూరంగా ఉంటే నీ జీవితం అంత మంచిగా ఉంటుంది.
కాబట్టి బిడ్డ, నువ్వు ఇకనైనా తెలుసుకున్నావు కదా, కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నాకైనా జాగ్రత్త పడకపోతే మళ్ళీ మళ్ళీ మోసపోవాల్సింది నువ్వే కదా తల్లి. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అది నీ బంధువులతో అయినా సరే, నీ కుటుంబ సభ్యులతో అయినా సరే, స్నేహితులతో అయినా సరే, చుట్టుపక్కల వాళ్ళతో అయినా సరే, ఎవరితోనైనా సరే అంత చనువుగా అస్సలు ఉండకు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలమ్మా. కొంతమంది నీతో మంచిగా మాట్లాడినట్టే మాట్లాడి వాళ్ళు నీ గురించి, నీ కుటుంబం గురించి విషయాలు తెలుసుకుంటారు. అంతటితో ఆగుతారా? లేదు. ఆ విషయాలన్నిటినీ ప్రచారం చేస్తారు. డప్పు కొట్టి మరీ అందరికీ చెబుతారు. ఏదైతే నువ్వు ఎవ్వరికీ తెలియకూడదు అనుకుంటావో ఆ విషయం ఊరంతా పాకిపోతుంది. ఇదంతా అవసరమా చెప్పు తల్లి. ఇకనైనా కళ్ళు తెరిచి ఎవరితో ఏ విషయం చెప్పాలి, ఎవరితో ఏది చెప్పకూడదు అన్నది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకే నిన్ను జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. ఇకనైనా కళ్ళు తెరు. ఇక నీ కష్టాలన్నీ కూడా ఫలించబోతున్నాయి. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నీకు మంచి స్వచ్ఛమైన, ఆనందకరమైన, ప్రశాంతకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. నీ ప్రశాంతతను పోగొట్టాలి అని అనుకునే వారికి శాశ్వతంగా నేను బుద్ధి చెప్తానులే. Sai బిడ్డనే ఏడిపిస్తారా? నా బిడ్డనైనా నీకు ఎలాంటి ఆపద రాకుండా మంచిగా చూసుకుంటాను. మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. ఇక నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేసి నవ్వుకుంటున్నారు కదా, అదే పనిగా వాళ్ళు పెట్టుకుంటున్నారు. అయినా దిగులు పడకు, వాళ్ళందర్నీ నేను సరిచేస్తానులే, దారిలో పెడతానులే. నీ నిజమైన భక్తి, స్వచ్ఛమైన ప్రేమకు అంతా ఎప్పుడూ మంచే జరుగుతుంది. అలా జరిగేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలన్నీ నీ చెవిన పడేలా చేస్తాను. ఇక నువ్వు కోరిన కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ ముందు పెడతాను. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలు వింటావు. అలానే నీ చేత శుభకార్యాలు కూడా జరిపించబోతున్నానమ్మా. రాసి పెట్టుకో, కాస్త ఆలస్యమైనా సరే ఖచ్చితంగా అది జరిగే తీరుతుంది. బిడ్డా, ఆలస్యం అమృతమని తెలుసుకో. అలా అని నువ్వు అన్నిసార్లు ఆలస్యంగా ఉండొద్దమ్మా. ఆలస్యం అమృతమే, కొన్నిసార్లు అది విషంగా కూడా మారుతుంది. నీకు వచ్చే సంతోషాలు, శుభవార్తలు కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా వెయ్యి రెట్ల సంతోషంతో వస్తాయి. అలా అని నీ పనుల్లో నువ్వు ఆలస్యం చేసి వెనకడుగు వేశావు అంటే అది నీకే ముప్పు అని తెలుసుకో. గొప్ప గొప్ప వరాలు నీకు అందిస్తానమ్మా, నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. చివరిగా ఒక్కటి గుర్తుపెట్టుకో, కన్నీరు పెట్టుకుంటే ఏది మారదు, రాదు, జరగదు అని నువ్వు తెలుసుకోవాలి. అలాంటప్పుడు ఎందుకు చెప్పు కన్నీరు? పూర్తి నమ్మకంతో ఉండు, విశ్వాసంతో ఉండు, వీలైనంత వరకు దైవసేవ చేస్తూ ఉండు. అనవసరమైన ఆలోచనలు ఏవీ కూడా నీ మనసులోకి రానివ్వకు. ఇక అప్పుడే నీ జీవితం బంగారుమయమవుతుంది.
నీ బాబా ఏం చెప్తున్నారో, ఎందుకు చెబుతున్నారో అర్థమైంది కదా. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు తల్లి. హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ Sai ఎల్లవేళ్ళ నీకు తోడు ఉన్నారు అని మర్చిపోవద్దమ్మా. నీ బాబా నిన్ను అంటి పెట్టుకుని జాగ్రత్తగా ఉంటాను కదా, దిగులు పడకుండా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఒక గంటలో నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు జరగబోతుంది బిడ్డ అని బాబాగారు మనకి చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. కొంతమంది కర్మఫలాల ఆధారంగా కూడా ఉండొచ్చు. బాబాగారి మాటలో ఒక గంట అంటే ఒక గంట కానివ్వచ్చు, ఒక నిమిషం కానీ, ఒక రోజు కానీ, ఒక నెల కానీ పడుతుంది. కాబట్టి బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం, అర్థం అన్నీ తెలుసుకుంటే అలాంటప్పుడు మీరు చాలా హాయిగా ప్రశాంతంగా ఉండగలరు. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా ఎవ్వరూ కూడా దేనికి వెనకడుగు వేయద్దు. ఖచ్చితంగా మీకు జరగాల్సినవన్నీ కూడా మీ సొంతమవుతాయి. మీకు రావాల్సిన శుభవార్తలన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. ఏమాత్రం కూడా దిగులు పడకండి, అస్సలు కంగారు పడకండి. బాబాగారు ఎప్పుడూ మనతోనే ఉంటారండి, మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. అది మనం గమనించినా గమనించకపోయినా, గుర్తించినా గుర్తించకపోయినా సరే మనల్ని కాపాడుకోవడం మన బాబాగారి బాధ్యత. ఖచ్చితంగా బాబాగారు మనతోనే ఉంటారు, ఉన్నారు అని కూడా చాలామంది కూడా ఎన్నో సంకేతాలు కూడా చూపిస్తున్నారు. కొందరు గమనిస్తున్నారు, కొందరు గమనించడం లేదు, కొందరు గుర్తించి కూడా ఇది బాబానే అని తెలుసుకోలేకపోతున్నారు అన్నమాట. కాబట్టి ఆ మాయ నుంచి మీరు బయటికి వచ్చి మన చుట్టూ బాబానే ఉన్నారని నమ్మండి. తప్పకుండా మనకి అంతా మంచే జరుగుతుంది. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.